బిగ్ బాస్‌లో నామినేషన్స్ రచ్చ మొదలైపోయింది. అయితే బిగ్ బాస్‌లో కనుక మనం చూసినట్టయితే ఇప్పటికి పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ లోపల ఉన్నారు. అయితే దానిలో ముగ్గురికి ఆహ్, చీఫ్‌గా వాళ్ళని పక్కన పెట్టారు. అయితే ఇమ్యూనిటీ ఉంటుందా వీళ్ళ ముగ్గురికి అంటే ఖచ్చితంగా ఉండదు. బిగ్ బాస్ మళ్ళీ వీళ్ళ ముగ్గురికి ఇంకొక ట్విస్ట్ ఇవ్వబోతున్నాడు అనమాట. వీళ్ళ ముగ్గురులో కూడా ఖచ్చితంగా నామినేషన్స్‌లోకి ఇద్దరు వెళ్ళడం జరుగుతుంది. ఒకళ్ళు మాత్రమే సేవ్ అవుతారు. మరి ఎవరెవరు నామినేషన్స్‌లోకి వచ్చారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నామినేషన్స్‌లో సోనియా బేబక్కని అలాగే ప్రేరణ అంటే ఆహ్, కృష్ణ ముకుంద మురారి ఫేమ్ కృష్ణకు వేసేసిందనమాట. అయితే కృష్ణకి సోనియా చెప్పిన రీజన్స్ తనకు అస్సలు నచ్చలేదు. ఆహ్, అంటే నువ్వు ఇర్రెస్పాన్సిబుల్‌గా ఉన్నావని, ప్లస్ నువ్వు అన్- ఒక్క గ్రూప్‌తోనే మాట్లాడుతున్నావు, అందరితోనూ మాట్లాడట్లేదు అని చెప్పడం జరిగింది. ఆ నామినేషన్స్ పద్ధతి అంటే ఏమీ లేదు. జస్ట్ ఒక అడవి థీమ్ ఉంటుంది. అంటే ఇదంతా యానిమల్స్ థీమ్ కదా! సో ఒక అడవి, అడవి కొండ, కొండలో కొండకి సంబంధించి రెండు బొమ్మలు, ఆ రెండు బొమ్మలు పెట్టాలన్నమాట. సో ఒక్కొక్కళ్ళు ఇద్దరిద్దరిని నామినేట్ చేయాలి. దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది మంది నామినేషన్స్‌లో ఉన్నారు. పూర్తి స్థాయి నామినేషన్స్ లిస్ట్ మనకైతే రేపు వస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కృష్ణ ఆహ్, సారీ ప్రేరణ ఆహ్, మాత్రం చాలా సీరియస్ అయిపోయింది. ఎందుకని అంటే ఆహ్, సోనియా అన్న మాటలు అంత కఠినంగా ఉన్నాయని చెప్పేసి తను ఫీల్ అవుతుందన్నమాట. సో సోనియాని కూడా నేను నిన్ను రిటర్న్ నామినేట్ చేస్తాను. ఎందుకనంటే నువ్వు అందరితో కూర్చుని ఏవో మాట్లాడుతూ ఉంటావు, ఎక్కడా కూడా నువ్వు ప్రాపర్ ఫోకసింగ్ చేయటం లేదు, అందరినీ ఏదో ఒక రకంగా గెలికించుకుంటూ ఉంటావు అని చెప్పేసి కృష్ణ సీరియస్ అయింది. దానికి అందరూ కూడా చూస్తున్నారు. యాక్చువల్లీ చాలామంది నామినేషన్స్‌లోకి వచ్చారు. బేబక్క నామినేషన్స్‌లో ఉంది. నెక్స్ట్ మళ్ళీ ప్రేరణ నామినేషన్స్‌లో ఉంది, విష్ణుప్రియ నామినేషన్స్‌లో ఉంది. ఇలా చాలామంది నామినేషన్స్‌లో ఉన్నారు. మరి ఈ వీళ్ళకి ఇమ్యూనిటీ ఇస్తాడా బిగ్ బాస్? మళ్ళీ ఆహ్, మళ్ళా యష్మికి, నిఖిల్‌కి అలాగే ఆహ్, మన నైనిక, డాన్సర్ నైనిక వీళ్ళ ముగ్గురికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది కూడా చూడాల్సిందే.